ఈ రోజు తన ఇంత ప్రాపర్ ఒక వైరల్ అవ్వడానికి కారణం 2 టౌన్ పిఎస్లో ఉన్నటువంటి ఎస్హెచ్ఓ అయిన నివేదికలో తన పేరు పెట్టడంపై ఇంత పాపులర్ అయ్యానని ఆమె అన్నారు. సిఐ ఎవరి మాటలు విని ఇలా చేశారో తనకు తెలియదని అన్నారు. శ్రీకాంత్ విషయంలో లోతుగా విచారిస్తే తనేంటో అర్థమవుతుందని ఈ సందర్భంగా ఆమె వెల్లడించారు.
నేను ఇంత పాపులర్ అవ్వడానికో లేకపోతే ఇంత వైరల్ అవ్వడానికో ఇంత నా క్యారెక్టర్ అసోసియేషన్ చేసి రోడ్డు మీద పడ్డానికో కారణం అనేది 2 టౌన్ పోలీస్ స్టేషన్లో ఉన్న ఎస్హెచ్ఓ గారు. ఆయన నివేదికలో ఈయన అసోసియేట్స్ మెయింటైన్ చేస్తున్నాడు అని అనేసి నా పేరు కూడా కొట్టి పంపించాడు కొంతమంది పేర్లు. నేను పెళ్లి చేసుకోవాలన్న ఉద్దేశంతో ఉన్న అమ్మాయిని నేను ఎలా అసోసియేట్ అవుతానన్న ఇంగిత జ్ఞానం కూడా ఆయనకి లేదండి. దాన్నే డిఎస్పీ గారు not recommend చేశారు, దాన్నే ఎస్పీ గారు not recommend చేశారు, దాన్ని జైలు వాళ్ళు హోమ్కి పంపించారు. హోమ్లో వాళ్ళు ఇలా రూల్ నెంబర్ ఇది లేదు అది లేదు అనేసి వాళ్ళు ఇచ్చేశారు. ఇది ప్రాపర్ దీని మీద ప్రాపర్ ఎంక్వైరీ జరగలేదు అని అనే దాని మీద మేము రిప్రజెంటేషన్ హోమ్కి పెట్టుకుంటే గవర్నమెంట్ యాక్సెప్ట్ చేసింది. ఇందులో నిజాలు నిర్భయంగా ఎంక్వైరీ చేసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారు అని అంటే అది డిపిఓ, అంటే ప్రొఫెషన్ ఆఫీసర్ అంటారు కదా, అంటే వాళ్ళు మాత్రమే అక్కడికి వచ్చి సీన్ ఆఫ్ అఫెన్స్లోకి వచ్చి ప్రాపర్గా అది దాని మీద జడ్జిమెంట్స్ ఏమున్నాయని కోట్ చేసి మరి రిపోర్ట్ రాశారని చెప్పేసి ఆయన 2 టౌన్ పోలీస్ స్టేషన్ వాళ్ళే చెప్పారండి మాకు. మరి CI గారు ఎవరి ప్రలోభాలకి లొంగిపోయారో లేకపోతే ఎవరన్నా మాటలు విన్నారో తెలియదండి. అట్లా అని శ్రీకాంత్ ఏమన్నా గవర్నమెంట్కి ఎగనెస్ట్ పర్సనా అంటే శ్రీకాంత్ గురించి మీరు లోతుగా విచారిస్తే శ్రీకాంత్ ఏంటి అనేది అర్థమైపోద్దండి.